నమస్తే అన్న, welcome back Narendra natukolla farm. ఈరోజు మన వీడియో ఏంటంటే చాలామంది ఫామ్ పెట్టి తీసేస్తున్నారు. దాని మొదటి కారణం ఏంటంటే కోళ్ళు అన్న. కోళ్ళు ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే ఈ పిల్లలతో స్టార్ట్ చేస్తారు. కోడి పిల్లలు తీసుకొని స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే చాలామందికి ఏంటంటే కోళ్ళ గురించి అవగాహన తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొన్ని డబ్బులు ఉన్నాయి, బిజినెస్ పెట్టాలని ఆలోచన ఉంది. దానివల్ల ఏం చేస్తారంటే యూట్యూబ్లో కొడతారు. యూట్యూబ్లో కొట్టి ఏం చేస్తారంటే ఒక 10 వీడియోలు చూస్తారు. అందులో ఏదో ఒక 2-3 బెస్ట్ అనిపిస్తాయి. ఆ బెస్ట్ అనిపిస్తే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఏం చేస్తారంటే, అన్న నాకు పలాని కోళ్ళు కావాలన్నా, నాకు ఈ టైం కావాలనేసి ఫోన్ చేసి చెప్తారు. వాళ్ళు ఏమంటారు, అడ్వాన్స్ కొట్టండి బాబు, అడ్వాన్స్ కొడితే మీకు పిల్లలు ఇస్తామనేసి మాట్లాడతారు. బట్ అడ్వాన్స్ ఇస్తారు, ఒక 2 మంత్స్ 3 మంత్స్ తర్వాత మీరు రండి అని చెప్తారు. ఆ లోపల షెడ్ వేసుకోవాలి, మీరు షెడ్ వేసుకుని రెడీ పెట్టుకొని 2 మంత్స్ లోపల మీకు పిల్లలు ఇస్తాననేసి చెప్తారు. బట్ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ కోళ్ళ గురించి తెలియదు, అవగాహన ఉండదు. దానిపైన కోడి ఎట్లుంటుంది, ఒరిజినల్ నాటుకోడి ఎట్లుంటుంది అనేసి తెలియదు. పిల్లలు తెస్తారు, పిల్లలు తెచ్చి ఏం చేస్తారు, షెడ్లో పెడతారు. షెడ్లో పెట్టి 6 మంత్స్ ఇలా అలా పెంచుతారు. పెంచిన తర్వాత ఏమవుతుంది అంటే అమ్ముకునే టైంలో ఏమవుతుంది అంటే ఈ కస్టమర్ అదే బ్రోకర్ ఉంటారు. బ్రోకర్ ఏం చేస్తారంటే ఆ కోడికి రేటు పెట్టరు. రేట్ ఎందుకు పెట్టారు అంటే అది ఒరిజినల్ నాటుకోడి కాదు. వీళ్ళు ఏం చేస్తారు, పెంచిన రైతు ఏం చేస్తారంటే నా ఒరిజినల్ కోడి అనేసి వీళ్ళు చెప్తారు. బట్ అది ఒరిజినల్ కోడి కాదు. కాకపోవడం వల్ల దానికి ఏంటంటే రేటు తక్కువ ఉంటుంది. దానివల్ల అయితే అంటే 10 రూపాయలు పెట్టిన కాడ 5 రూపాయలు వస్తుంది. 5 రూపాయల వల్ల ఏమవుతుంది అంటే లాస్ అవుతుంది. షెడ్ ఏమవుతుంది, లాస్ట్లోకి వెళ్ళిపోతుంది. లాస్ట్లో వెళ్ళిపోవడం వల్ల ఏం చేస్తారంటే చాలామంది ఏం చేస్తారంటే షెడ్ తీసేస్తారు. ఇది ఒరిజినల్ కోడి మనకు దొరుకుతలేదు, దీనివల్ల ఏంటంటే మన షెడ్ లాస్ అవుతాము అనేసి షెడ్ తీసేస్తారు. ఇట్లా కావద్దు అనేసి ఒరిజినల్ కోడి ఎట్లా గుర్తుపట్టాలో మీకు ఈ ఫుల్ వీడియోలో మీకు వివరిస్తాను. ఒరిజినల్ కోడి ఎట్లా గుర్తుపట్టాలి? ఒరిజినల్ కోడి ఏంటన్నా అంటే చాలామంది ఏంటంటే ఒరిజినల్ కోడి కర్రగానే ఉంటుంది అని చాలామంది నమ్ముతారన్న. ఒరిజినల్ కోడి కలర్ కూడా ఉంటుంది, కర్ర కలర్ ఉంటుంది, ఇట్లా పూల కలర్ ఉంటుంది, వైట్ కలర్ కూడా నాటుకోడి ఉంటుంది, ఒరిజినల్ నాటుకోడి ఉంటుంది. మామూలుగా రెడ్ కలర్ అంటే రెడ్ అంటే ఇట్లా ఈ గిరిజాతి కోడి కలర్లో కూడా ఉంటుంది, కలర్లో కూడా ఉంటుంది అన్న కోడి. కోడి ఏందన్న అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒరిజినల్ నాటుకోడిని ఎట్లా గుర్తుపట్టాలి? ఎట్లా గుర్తుపట్టాలంటే ఇది నాటుకోడి అన్న, ఒరిజినల్ నాటుకోడి. నువ్వు ఈ కోడి ఏంటంటే ఈ ఒరిజినల్ నాటుకోడి ఏంటంటే వెయిట్, మెయిన్ వెయిట్ అన్న. వెయిట్ ఎంత పెరుగుతుంది మహా అయితే 6 మంత్స్ నుంచి 1 ఇయర్ ఉన్నా 2 ఇయర్స్ ఉన్నా కానీ కోడి ఏంటంటే ఒరిజినల్ నాటుకోడి వచ్చేసి 1 kg నుంచి ఆఖరికి 1.5, 1.4, 1.6, 1.7 ఇదే లాస్ట్ మహా అయితే. అది కూడా గుడ్లు పెడుతుంటే జర కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నది అయితే 2 kg లోపలనే పెరుగుతుంది ఒరిజినల్ కోడి అయితే. ఇది ఏంటంటే ఒరిజినల్ కోడి ఏంటన్నా అంటే ఈ కాళ్ళన్న కాళ్ళ ద్వారా కూడా కోడిని గుర్తుపట్టవచ్చు. ఈ కోళ్ళకు ఈ కాళ్ళు ఏమవుతాయి అంటే ఒరిజినల్ నాటుకోడికి ఏమవుతాయి అంటే చిన్నగా ఉంటాయి, అంటే చిన్నగా మీన్స్ సన్నగా ఉంటుంది, సన్నగా ఉంటుంది. ఇది మన వనరాజ, గిరిరాజ, ఈ గ్రామప్రియ కోళ్ళకి ఏమవుతాయి అంటే ఈ కాళ్ళు లావు ఉంటాయి, లావు ఉంటాయి. ప్లస్ ఏంటంటే ఈ ఒరిజినల్ నాటుకోడికి ఏమవుతుంది అంటే ఇట్లా ఈ గోర్లు పెరగవు, దానిలో పెరుగుతుంది అన్న కోడికి. మన ఏది బయలర్ కోడి జుట్టు కోడికి ఎట్లయితే కాలు గోరు పెరుగుతుందో సేమ్ అట్లనే ఈ గిరిరాజ, వనరాజ, ఈ గ్రామప్రియ కోళ్ళకు పెరుగుతుంది. ఈ మన కోడికి ఏమైతే పెరగదు. మెయిన్ ఏంటంటే ఈ వేల మధ్యలో సందు, ఈ సందు ఏంటంటే చిన్నగా ఉంటుంది, ఇట్లా చిన్నగా ఉంటుంది. దానిలో ఆ వనరాజ గిరిరాజ కోళ్ళకి ఏమైతే ఇట్లా పెద్దగా హెల్ప్ అవుతుంది, దానివల్ల కూడా మనం కోడిని గుర్తుపట్టవచ్చు. తర్వాత మెయిన్గా ఏంటంటే కోడి, ఈ కోడి ఏంటంటే ఇంత నీట్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దానిలోకి ఏమవుతుంది అంటే ఈకలు పొడుచుకోవడం, ఇట్లా తోకలలో పొడుచుకోవడం ఇవన్నీ ఉంటాయి. బట్ దీనికి మాత్రం అట్లా ఉండదు, నీట్గా ఉంటుంది కోడి. వేరే కోడిని టార్గెట్ చేయదు, ఈ కోడి టార్గెట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా ఉంటుంది కోడి, ఎందుకంటే ఫ్రీ రేంజ్లో చాలా ఎక్కువ తిరుగుతుంది ఫ్రీ రేంజ్లో. దానివల్ల ఏమైతే కోడి నీట్గా ఉంటుంది. తర్వాత కోడిని ఎట్లా గుర్తుపట్టాలంటే ఇట్లా ఈ ఒరిజినల్ నాటుకోడి ఏమవుతుంది అంటే ఇట్లా నోట్లో ఏలు పెట్టినా కానీ పీకేసుకుంటుంది, ఇట్లా ఇట్లా వీకేస్తుంది, ఇట్లా పొడుస్తుంది, పొడిచినట్టు చేస్తుంది. వాటికి అట్లా ఉండదు. దానికి ఏంటంటే ఏమున్నా సరే కానీ అది సేమ్ బైలర్ లాగానే, అది ఎలాంటి రియాక్షన్ ఉండదు. దీనికి మాత్రం ఇట్లా రియాక్షన్ అవుతుంది, ఇట్లా ఇట్లా రియాక్షన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ పుంజు కానీ పెట్ట కానీ ఎట్లా గుర్తుపట్టాలి, ఇలా ఎట్లా గుర్తుపట్టుకోవాలి. ఇది పెట్టపిల్ల, 6 మంత్స్ పెట్టపిల్ల. ఈ పెట్టపిల్ల ఇగో ఈ జుట్టు, మెడ జుట్టు ఇది మొత్తం ఏమవుతుంది ఇట్లా ఇట్లా సాపు ఉంటుంది, మెడ మీద సాపు ఉంటుంది. జుట్టు కూడా చిన్నగా వస్తుంది, చిన్నగా చిన్నగా వచ్చి తోక భారీగా పెరుగుతుంది. ఈ రెక్కలు గిక్కలు మొత్తము ఇది పెట్టపిల్ల, పెట్టమారు పెట్ట చూపించింది పెట్టపిల్ల. ఇప్పుడు పుంజు పిల్ల ఒరిజినల్ నాటుకోళ్ళలో పెట్టపిల్ల చూపించిన కదా, ఇప్పుడు పుంజు పిల్ల చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది పుంజు పిల్లనా, ఇది నాటుకోళ్ళలో పుంజు. ఇది ఇందాక చూపించింది పెట్ట, ఇది పుంజు పిల్ల. ఈ పుంజుని కూడా సేమ్ అన్న మనం ఎట్లా అంటే ఈ కోళ్ళ ఇది కూడా సేమ్, ఈ కాళ్ళ ద్వారా కూడా గుర్తుపట్టవచ్చు. సేమ్ దానిలాగానే కాళ్ళు ఉంటాయి, సన్నగా ఉంటుంది కాళ్ళు. ఈ గోర్లు సందు కూడా చిన్నగా ఉంటుంది. మెయిన్ ఈ గోర్లు పెరగవు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గోర్లు పెరగవు. మెయిన్ ఏందన్నా అంటే ఈ జుట్టు కూడా ఇట్లా పెరుగుతుంది, పెద్దగా పెరుగుతుంది. మెయిన్ ఏందన్నా అంటే ఈ ఒరిజినల్ నాటుకోడి ఏం చేస్తుంది అంటే అసలు ముట్టుకొని అది కోడిని. మన మనుషులు ఇట్లా ఇట్లా పట్టుకున్నాం అనుకో పొడుస్తుంది, ఇట్లా ఇట్లా వీకేసుకుంటుంది. మెయిన్ దీనికి ఏంటంటే ఇది దొరకదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట వదిలేసినా కూడా దొరకదు, ఫ్రీగా తిరుగుతుంది, ఫ్రీగా తిరుగుతుంది. కోడి కూడా ఇంత నీట్గా ఉంటుంది, కోడి నీట్గా ఉంటుంది. కోడి ముట్టుకొని ఇట్లా ముట్టుకొని నీకు పందెం కోళ్ళల్లో ఏమవుతుంది అంటే పందెం కోళ్ళు ఇగో సేమ్ పందెం కోళ్ళకి గోరు పెరుగుతుంది. ఇది ఏంది, ఇది మనం కత్తులు కడతారు కదా, కత్తులు కట్టేలాగా ఇటు గోరు పెరుగుతుంది. ఈ వనరాజ గిర్రాజ కోళ్ళకు కూడా గోరు పెరుగుతుంది. బట్ దీనికి చిన్నగా ఎంత అంటే చిన్న వస్తుంది, ఇంకా ఈయన అయిపోతుంది, పెద్దగా పెరగదు. ఇది ఇట్లా ఇట్లా ముట్టుకొని ముట్టుకోదు, కలర్ కూడా ఉంటుంది. కోడి మాత్రం ఎప్పుడు మొత్తుకుంటుంది, కేకలేస్తుంది. ఒరిజినల్ కోడి ఇట్లా ఉంటుంది అన్న. ఇట్లా రెండు రకాల గుణం కోళ్ళను గుర్తుపట్టవచ్చు. మెయిన్ ఏందన్నా అంటే మనం ఒకసారి షెడ్ స్టార్ట్ చేస్తున్నామంటే ఈ కోళ్ళు పెట్టాలనే ఆలోచన వచ్చిందంటే ఖచ్చితంగా ఏంటంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎవరి దగ్గర అయితే కోళ్ళను తీసుకుంటామో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ మనం కోళ్ళని అడ్వాన్స్ చేయకముందే పోయి చూసిన తర్వాత కోడి ఒరిజినలా కాదా, అలా ఫామ్లో ఉంది ఒరిజినల్ కోడి ఉందా లేకపోతే వనరాజా గిర్రాజా లేకుంటే ఏదైనా జాతి కోళ్ళు ఉన్నాయా అనేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాలి. చూసిన తర్వాత అన్న మీ దగ్గర ఉన్న కోళ్ళు ఒరిజినల్ కాదనేసి వాళ్ళని అడగాలి. అడిగిన తర్వాత ఏంటంటే మనము కోళ్ళను చూసుకోవాలి. చూసుకొని ఆ అన్ని కోళ్ళు మన ఒరిజినల్ కోళ్ళు ఉన్నాయా లేకుంటే పందెం కోళ్ళు ఉన్నాయా అన్ని మిక్స్ ఉన్నాయా ఏముందో తెలుసుకోవాలి. తెలుసుకొని మన ఏ కోడి పెంచితే మనకు డెవలప్మెంట్ ఉంటుంది, ఏ కోడి పెంచితే మన ఏరియాలో మార్కెట్ ఉంది అని తెలుసుకున్న తర్వాత ఒరిజినల్ కోడిని మనం ఎంచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ మనకు అవగాహన ఉండాలి ఒరిజినల్ కోడిని ఎట్లా గుర్తుపట్టాలనేసి. కోడికి మనం ఫామ్కి వెళ్ళి చూసినామంటే ఆ కోడి ఒరిజినల్ కాదనేసి మనం గుర్తుపట్టాలి. మనకు తెలియకున్నా సరే ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి అన్న ఈ ఫామ్లో ఈ కోళ్ళు ఉన్నాయి, ఇది ఒరిజినలా కాదా, అతని దగ్గర నేను పిల్లలు తీసుకుంటున్నా అది ఒరిజినలా కాదనేసి నువ్వు ఎవరైనా అడగాలి. లేకుంటే నువ్వంతా నువ్వు తెలుసుకోవాలి. ఒరిజినల్ కోడికి గిన్ని గిన్ని లక్షణాలు ఉంటాయి, ఆ లక్షణాలు ఉన్నాయా కోళ్ళకు లేవా అనేసి నువ్వు తెలుసుకుంటే ఏమవుతుంది అంటే నువ్వు ఫామ్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ఒరిజినల్ కోడి నీకు దొరుకుతుంది. నువ్వు లేదు నాకు ఏదో ఒకటి పైసలు మనకి సడన్గా పోవాలి తెచ్చుకొని సాది తర్వాత లాస్ అయ్యే కన్నా ఫస్టే నువ్వు ఒక 10 రోజులు లేట్ అయినా సరే కానీ మెల్ల స్టార్ట్ చేసినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒరిజినల్ నాటుకోవాలని నువ్వు తెలుసుకోవాలి. ఇప్పుడు కోళ్ళను తెచ్చుకుంటే ఏమవుతుంది అంటే మనకు లాస్ రాదు. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఒరిజినల్ బ్రీడ్ ఉంటే ఏమవుతుంది అంటే మార్కెట్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒరిజినల్ కోడికి మార్కెట్ ఉంది. ఈ వనరాజా గిరిరాజా కోళ్ళకు మన తెలంగాణలో మాత్రం మార్కెట్ అస్సలు లేదు. ఏదో ఒక్కసారి తెచ్చినాం, ఒక బ్యాచ్ ఒక 500 పిల్లలు తెచ్చినాం, దానిని ఎట్లా పెంచినాం, ఇది ఒక్కసారి అమ్ముతున్నాం అనేసి అమ్మి సెకండ్ సారి నేను నాటుకొని పెడతా అనేసి తీసుకున్నాం అనుకో, ఖచ్చితంగా ఏమవుతుందంటే నీ ఏరియాలో ఉన్న మార్కెట్ దెబ్బతింటుంది. ఒకసారి కస్టమర్ నీ దగ్గర కోడి కొన్నాడంటే ఆ కోడి కొన్న తర్వాత నీ తరపు నుంచి ఆయన తరపు నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఎక్స్ట్రా మంది రావాలి మన దగ్గరికి. లేదు తిన్న ఆయన్నే మళ్ళీ రాకుండా ఉందనుకో మన మార్కెట్ ఏంటంటే డౌన్లో పడిపోతుంది. నువ్వు ఫస్ట్ సారి ఒరిజినల్ కోడి ఇవ్వకుండా తర్వాత సారి ఒరిజినల్ కోడి ఇస్తా అంటే అవతల కస్టమర్ నమ్మడు. దానివల్ల ఏమైతే అంటే లాస్లో వెళ్ళిపోతావు నువ్వు. ఫామ్లో ఎప్పుడైనా సరే ఒకసారి స్టార్ట్ చేసినామంటే అదే బ్రీడ్ మెయింటైన్ చేయాలి మనం. మధ్యలో ఇంకో బ్రీడ్ చేస్తా దాన్ని పెంచుతా అది అమ్ముతా అంటే అది వేరే, అది మార్కెట్ సెట్ కాదు. ఒక్కసారి కస్టమర్ ఏం చేస్తారంటే తిన్నాక టేస్ట్ ఉంటే ఖచ్చితంగా ఆయన తరపు నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా వస్తాడు. అట్లా లేదనేసి నువ్వు తెచ్చినావంటే ఫామ్లో ఏమైందంటే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. దానివల్ల లాస్ వస్తుంది. మన ఏరియాలో నువ్వు ఎంత ఒరిజినల్ కోడి పెంచిన తర్వాత అది లాస్లో చూపిస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మన ఫామ్ ఏమవుతుందంటే నువ్వు ఎంత ఒరిజినల్ కోడి పెంచినా కానీ డౌన్లో వెళ్ళిపోతావు. ఖచ్చితంగా ఫామ్ స్టార్ట్ చేసే ముందర ఇలాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకోకపోతే ఖచ్చితంగా లాస్లోకి వెళ్ళిపోతారు. దానివల్లనే చాలామంది ఏమవుతుందో ఫామ్ తీసేస్తున్నారు. అట్లా ఆవద్దంటే ఖచ్చితంగా ఇలాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. కోళ్ళకు ఒకసారి పెడుతున్నామంటే దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. 10 రోజులు లేట్ అయినా సరే కానీ పూర్తిగా తెలుసుకున్న తర్వాత మనం ఫామ్ స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే మనకు తర్వాత లాస్ రాదు. లాస్ ఒక్కసారి వచ్చిన తర్వాత నువ్వు ఎంత బాధపడ్డా కానీ అది తర్వాత మనకు రాదు. అట్లానే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కోళ్ళకు తెలుసుకొని అప్పుడు స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఇంకోటనా, నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, రీచ్ అవుతుంది, బట్ సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేస్తలేరు. Please like and share and subscribe చేయండి. Please support me.